Hi hello welcome back to Sleep Excellent mattress. Disturbance లేకుండా రిలాక్స్ గా నిద్రపోవడం కోసము వేలు వేలు పెట్టి పరుపు కొంటాం. ఆ పరుపును కొన్న తర్వాత మనం ఎక్కువ లైఫ్ టైం వచ్చేందుకు వస్తువు పాడవకుండా జాగ్రత్త పడడానికి కోసం తాపత్రపడతాం. అయితే మనం ఎంత కాన్షియస్ గా ఉన్నా కూడా మనకు తెలియకుండా వాటర్ పడ్డము, టీ పడ్డము, నైట్ చిన్నపిల్లలు ఉచ్చబోయడము జరుగుతూ ఉంటది. ఏం చేసినా ఏం పోసినా మనకు మ్యాట్రస్ పాడవకుండా ఉండడం కోసము మనకు మంచి ప్రొటెక్టర్ అయితే అవసరం. ఇప్పుడు మన స్లీప్ ఎక్సలెంట్ బ్రాండ్ మంచి netted fabric with water proof protector తీసుకుని వచ్చింది. ఇప్పుడు మీకు చూపించబోయే ప్రొటెక్టర్ అదే. వాటర్ పోస్తున్నాను చూడండి. వాటర్ పోసినాము, చూస్తున్నాం, ఎక్కడ కింద తేమ లేదు. ఈ ఫ్యాబ్రిక్ స్పెషాలిటీ ఏంటంటే, మామూలుగా అయితే వాటర్ ప్రూఫ్ అనేసరికి మనం ఏమనుకుంటామంటే కింద ప్లాస్టిక్ ఉంటుంది కాబట్టి అక్కడక్కడ డిస్టర్బెన్స్ ఉంటుంది పడుకునేప్పుడు, నిద్రపోయేటప్పుడు అనుకుంటాం. కానీ ఈ ఫ్యాబ్రిక్ ఉండే అంటే పైన నెట్టెడ్ ఫ్యాబ్రిక్ ఉంది కాబట్టి కింద వాటర్ ప్రూఫ్ ఉంటుంది. సో ఇది వాటర్ ప్రూఫ్, ఈ వైట్ అంతా వాటర్ ప్రూఫ్, పైన నెట్టెడ్ ఫ్యాబ్రిక్. సో మనకి ఎంత వాటర్ పడినా ఏం పోసినా కూడా మనకు డిస్టర్బెన్స్ లేకుండా మన పరుపు డ్యామేజ్ కాకుండా చాలా బాగుంటుంది. Thank you.